గురుగారు శ్రీమాత్రే నమః అండి. నమస్తే
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మ,
గురుగారు, ముందుగా ఒక మొదటి ప్రశ్న. పూర్వం మనం చూసినట్లయితే ఇంట్లో భర్త ఏది చెప్తే భార్య అది వినేది, భర్త మాట అంటే వేదవాక్కు ఇంకా. కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్ మనం చూసుకున్నట్లయితే అబ్బాయి ఎంత చదువుకుంటున్నాడో అమ్మాయి ఎంత చదువుకుంటుంది, అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. వీళ్ళిద్దరిలో పోటాపోటీ, అంటే ఇద్దరూ సమానమే అనే పోటాపోటీ. దానివల్ల కొంతమంది ఆనందంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆ పోటీతో ఇద్దరి మధ్యలో తగాదాలు అయ్యే వాళ్ళు ఉన్నారు. మరి ఇందులో స్త్రీ గొప్పనా, పురుషుడు గొప్పనా, భార్య గొప్పనా, భర్త గొప్పనా?
ఇది చాలా మందికి కనువిప్పు కలుగజేసేటువంటి ప్రశ్న. చెప్పబోయేటువంటి సమాధానం కూడా ఆ విధంగానే ప్రయత్నిస్తాను నేను కూడా తప్పనిసరిగా. స్త్రీ గొప్పన, పురుషుడు గొప్పన? భూమి స్త్రీ రెండు ఒకటే. ఇక్కడ స్త్రీని సహనంతో భూమాతతో పోలుస్తూ ఉంటారు. సహనంగా అంటే మగవాడు ఎంత కొట్టినా పడుండమని కాదు శాస్త్రం, దాని దాని అర్థం కూడా అది కాదు. ఒక మాట చెప్పాలి అంటే ప్రపంచంలో జన్మనిచ్చేటువంటివి రెండే రెండు ఉన్నాయి, స్త్రీలు భూమి. వీటిని గౌరవించండి రా అని చెప్పడమే దాని పరమార్థం. సహనం అంత సహనం ఉంటుంది. వాళ్ళని పరీక్షిస్తే సహనం కోల్పోతే, భూమాత కోపం వస్తే చాలా చోట్ల చూస్తూనే ఉన్నాం, భూకంపాలు వస్తూ ఉన్నాయి.
అవును,
అవునా? భూమాత కోపం వస్తే భూకంపం వస్తుంది, నీ ఇంటి ఇల్లాలు కోపం వస్తే నీ ఇల్లు మొదలతో సహా కదులుతుంది. స్త్రీ గొప్పనా కాదా అంటే ఎందుకు గొప్ప కాదమ్మా? నీ వంశాన్ని వృద్ధి చేస్తూ ఉంటుంది. నిన్ను నమ్మి ఒక కుటుంబాన్ని తల్లి, తండ్రి, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు ఇంతమందిని వదిలిపెట్టి నీతో నీ వంశాన్ని వృద్ధి చేయడానికి నీ ఇంటికి వచ్చినటువంటి స్త్రీని ఇంకెంత గొప్పగా చూడాలి. నీ తల్లి నువ్వు గొప్పగా చూస్తున్నావు కదా, మరి నీ తల్లి కూడా ఒకప్పుడు ఇలాంటి కోడలే కదా, నీ వంశాన్ని వృద్ధి చేయడానికే కదా నీ ఇంటికి వచ్చింది. వచ్చినప్పుడు నీ తల్లి గొప్పదైనప్పుడు నీ బిడ్డలకి తల్లి కావాల్సినటువంటి భార్య కూడా నీకంటే గొప్పదా కాదా? అవునా? ఇక్కడ ప్రకృతి ప్రకృతి లేకుండా ప్రపంచమే లేదు నాన్న. స్త్రీలను దేంతో పోలుస్తారు? మనం ప్రకృతితో పోలుస్తాం. ప్రళయతాండవం చేసేది కూడా ప్రకృతే. కోపం వస్తే స్త్రీకి సహనానికి మరో పేరు, కానీ ఆ సహనానికి కూడా సరిహద్దులు ఉంటాయి. వాటిల్ని పరీక్షించాలని చూసినటువంటి ఏ మగవాడు కూడా రూపురేఖలు లేకుండా పోయాడు. అంతేకాకుండా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఒక ఆడవాళ్ల కంటి నుంచి వచ్చేటువంటి ఒక కన్నీటి బొట్టు మహాసముద్రమై అందులో వచ్చే మహా సునామీలాగా తయారయ్యి తప్పు చేసిన నీ ఒక్కడిని కాదు, నీ వంశం మొత్తాన్ని నిర్వంశం చేసేంత శక్తివంతమైనటువంటి ఒక కన్నీటి చుక్క ఎక్కడైనా ఉంది అంటే అది ఆడవాళ్ళ కంటి నుంచి వచ్చినటువంటి ఒక కన్నీటి బొట్టు అనే చెప్తాను.
స్త్రీలు.
అంత గొప్ప వాళ్ళని గొప్పవాళ్ళు కాదని చెప్పడానికి ఎలా?
ఇక్కడ కేదారేశ్వర వ్రతం చేస్తాను నాన్న కార్తీక మాసంలో. ఎందుకు చేస్తాం కేదారేశ్వర వ్రతం అంటే, చాలా మంది ఈశ్వరుడు అనుగ్రహం కలగడం కోసం చేస్తాము, ఐశ్వర్యాలు ఇస్తాడు అని చెప్పి చాలా మంది దానికోసమే చేస్తారు. దాంట్లో కూడా ఒక మోరల్ ఉంటుంది నాన్న. కేదారేశ్వర వ్రతంలో ఒక మోరల్ ఉంది. ఏంటి అంటే, అసలు కేదారేశ్వర వ్రతం ఈశ్వరుడు అమ్మవారికి ఉపదేశించినటువంటి ఒక వ్రతం. అమ్మవారు కదా, అమ్మవారికి తెలియంది ఏముంది? అమ్మవారికి వ్రతాల గురించి చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ కథనాలన్నీ కూడాను లోకోపకారానికి, ప్రపంచం అందరికీ అందజేయాలి. అట్లా పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్తున్నాడు, పార్వతీదేవి వ్రతమాచరించిందని తెలిస్తే, తద్వారా మంచి ఫలితం పొందిందని చెప్పి తెలిస్తే మానవులు తప్పనిసరిగా ఆ వ్రతాన్ని ఆచరిస్తారు, అదే మంచి దారిలో నడుస్తారు అనేటువంటి అభిప్రాయంతో పార్వతీదేవి పరమేశ్వరుని అడగడం, ఇవ సర్వజ్ఞి అమ్మవారు, ఈమెకి తెలియంది కాదు. కానీ మన కోసం ఏమీ తెలియని దానిలాగా పరమేశ్వరుని అడుగుతుంది, అన్నీ తెలిసిన వాళ్ళలాగా పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు. ఇదేంది? లోకోపకారమే. మనం చేసుకోవడానికి వ్రతాలు కావాలి కాబట్టి, ధర్మ మార్గంలో నడవడానికి కావాలి కాబట్టి. అలాగే ఈ వ్రతంలో ఉండేటువంటి మోరలు కూడా ఏంటంటే, వ్రత కథలో ఉంటుంది నాన్న మనకి. మొట్టమొదటిగా మునులు ఋషులు వచ్చి పరమేశ్వరుడు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవికి బాధ కలుగుతుంది, ఇదేంటి, నేను ఆయన భార్యని పార్వతిని, నన్ను వదిలి ఆయనకి మాత్రమే ఎందుకు వ్రతం చేస్తున్నారు, ఆయనకి మాత్రమే పూజలు ఎందుకు చేస్తున్నారు అంటే, మునులకి ఋషులకి ధనంతో వీటితో పని లేదు కదా, కేవలం ముక్తి కారకుడు పరమేశ్వరుడు కాబట్టి పరమేశ్వరుడికి ప్రదక్షిణాలు పూజలు చేస్తున్నారు.
అవును,
అప్పుడు అమ్మవారే కనిపిస్తుంది, నేను వేరుగా ఉన్నాను కాబట్టి నన్ను వదిలిపెట్టి వ్రతం చేశారు వాళ్ళు, పూజలు చేశారు ఆయనకి. నేనే అర్ధ శరీరం పొందితే
కలిపి చేస్తా
తప్పనిసరి కదా ఇంకా అది కదా. అలాంటి భావనే కదా ప్రతి స్త్రీకి ఉండేది భర్త పట్ల. ప్రతి భార్య కూడా భర్తలో సగమవ్వాలి. సగమవ్వాలంటే శరీరంలో కూడా కాదు, ఒక మాట చెప్పాలంటే మనస్సులో, ఆలోచనలో.
మనస్సులో
కాబట్టి స్త్రీ ఎప్పుడూ గొప్పదే. స్త్రీ తక్కువగా చూడటం అనేది చాలా తప్పు. స్త్రీ బాధకి కారణమైనటువంటి వంశాలన్నీ కూడా రాబోయేటువంటి తరాల్లో నిర్వంశం కాబోతున్నాయి. అసలు పిల్లలు పుట్టకుండా ఉండేటువంటి పరిస్థితి రావడానికి గల కారణం ఏంటి? ఇప్పుడు ఎక్కువగా మన ఈ కేంద్రాలు ఎక్కువగా వెలుస్తూ ఉన్నాయి, పిల్లలు పుట్టే పిల్లల కోసం సంతాన సాఫల్య కేంద్రాలు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒకప్పుడు లేదు కదా. ఎందుకు వచ్చింది అంటే ఆడవాళ్ళని కష్టపెడుతూ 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 వస్తూ ఉన్నారు. అసలు పిల్లలు పుట్టడమే తగ్గిపోతూ తగ్గిపోతూ తగ్గిపోతూ, దానివల్ల ఈ సంతాన సాఫల్య కేంద్రాలు రాజ్యం వెళ్తున్నాయి వాటి రోజున. అదే భార్యని కానీ, ఇంట్లో తల్లిని కానీ, ఆడపడుచును కానీ, స్త్రీమూర్తి ఎవరైనా, పురుషమూర్తి అంటారు ఎవరినైనా? స్త్రీమూర్తి అంటే మూర్తి అంటే ఏంటి? పరిపూర్ణత్వం కలిగినటువంటి వాళ్ళని మూర్తి అంటాం మనం, అవునా? ఆ పరిపూర్ణత్వం ఎవరిలో ఉంటుంది? స్త్రీలో మాత్రమే ఉంటుంది.
స్త్రీలో
దానికి తోడు అవసరం ఎవరు అంటే పురుషుడు. ఇక్కడ పురుషుడిని తక్కువ చేయటం కాదు, ఓ మాట చెప్పాలంటే ఇక్కడ మనకి ఎక్కడ చెప్పినా తల్లి తండ్రి, అత్త మామ, అక్క చెల్లి, ఇట్లా ఆడవాళ్ళని ముందు కలుపుతాం మనం. అవునా? పార్వతీ పరమేశ్వరుడు అంటాం, సీతారాములు అంటాం, లక్ష్మీ నారాయణుడు అంటాం. నారాయణుడి వల్ల లక్ష్మీకి విలువ ఉంది, లక్ష్మీదేవి పేరు ముందు ఉండడం వల్ల నారాయణుడికి విలువ ఉంది. ఇప్పుడు లక్ష్మీదేవి లేకుండా విష్ణుమూర్తికి ఒక్కడికి పూజ చేస్తే కైవల్యం కలుగుతుంది, ముక్తి కలుగుతుంది. పూజ చేయమని చెప్పండి ఎవరినన్నా చేస్తారా? చేయరుగా. దీన్ని రామాయణంలో కూడా చెప్పగలిగారు నాన్న. ఎట్లా అంటే ఆంజనేయ స్వామి వారు లంకకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు ఆయన? తోకతో మొత్తం వాలంతో మొత్తం లంకను మొత్తం తగలబెట్టి వస్తారు. ఆ వాలం ఎవరు? ఆవిడే శక్తి. ఆంజనేయ స్వామిలో ఉండే శక్తి మొత్తం ఎక్కడ ఉంటుంది? వాలంలో ఉంటుంది. అందుకనే ఆంజనేయ స్వామి వారి పూజా విధానంలో అతి గొప్ప పూజా విధానం ఒకటి ఉంటుంది, సుందర హనుమత్ వాల పూజ అని చెప్పి ఒకటి ఉంటుంది నాన్న. నలభై ఒక్క రోజు ప్రతిరోజు గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి వాలానికి పూజ చేస్తారు. ఆంజనేయ స్వామి కాదు, వాలానికి పూజ చేస్తారు. వాలానికి గంట ఉంటుంది, ఆ గంటే సువర్చల పార్వతీ శక్తి. సాక్షాత్ పరమేశ్వరుడే కదా ఆంజనేయ స్వామి వారు, ఆయన రుద్రాంశ సంభూతుడే కదా. మరి పార్వతీదేవి ఎక్కడ ఉంటుంది ఆంజనేయ స్వామిలో అంటే తోకలో, వాలంలో ఉంటుంది. ఇక్కడ వాలం లేకపోతే లంక తగలబెట్టడానికి శక్తి ఎక్కడుంది? ఆంజనేయ స్వామి ఎక్కడున్నాడు? అవునా? దీన్ని బట్టి వాలానికి ఆధారం ఆంజనేయ స్వామి వారైతే ఆంజనేయ స్వామి వారి శక్తి ఎవరు? వాలం, పార్వతీ అమ్మవారే, సువర్చలాదేవి. కాబట్టి స్త్రీలు ఎప్పుడూ గొప్పవాళ్ళ, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు, సంశయం లేదు. అంటే ఎదురు వాళ్ళ గొప్ప అంటే గొప్ప తీసుకోవడం కోసం, గొప్పగా అనుకోవడం కోసం చెప్పడం కాదు, ఉన్న సత్యం ఇది. దాంట్లో ఎవరు అవునన్నా కాదన్నా సత్యం సత్యం పునఃసత్యం, ఈ దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. స్త్రీలు ఎప్పుడూ గొప్పవాళ్లే, పురుషులే ఆధారభూతమైనటువంటి వాళ్ళు స్త్రీల మీద. ఇది ఖచ్చితంగా చెప్తా. ఇంట్లో భార్య కరెక్ట్గా అన్నం వండి పెట్టకపోతే, తిండి లేకపోతే, ఇప్పుడంటే హోటళ్ళు ఉన్నాయి, తిండి లేక తిండి లేకపోతే వాడికి శక్తి ఎక్కడ ఉంటుంది? బయటికి పోయి పని ఎక్కడ చేసుకొని వస్తాడు? సంపాదించుకొస్తే మళ్ళీ వండేది మళ్ళీ భార్యే. అవునా? ఇంటిని చూసి ఇల్లాన్ని చూడమన్నారు నాన్న. అవునా? ఇల్లు శుభ్రంగా ఉండేది ఎవరి వల్ల ఉంటుంది?
స్త్రీ వల్ల.
స్త్రీ వల్ల ఉంటుంది. పూర్వకాలంలో పురుషులు పురుషులకు ఎక్కువగా అహంకారపూరితమైనటువంటి స్వభావం ఎక్కువగా ఉండేది, పురుష అహంకారం అనేవాళ్ళు. స్త్రీలు దాన్ని సహించారు. దీంట్లో కూడాను ఆడవాళ్ళు చిన్నవాళ్లే ఉండాలి, మగవాళ్ళు పెద్దవాళ్ళు ఉండాలి వయసులో. దీంట్లో నీతి శాస్త్రం కూడా చెప్పబడింది నాన్న. ఎలా అంటే వృద్ధార్కో హోమధూమశ్చ బాలాస్త్రీ సలిలోదకం రాత్రౌ క్షీరన్న భుక్తిశ్చ ఆయుర్వృద్ధిర్ దినే దినే. దానికి ఇంకో రివర్స్లో ఇంకో శ్లోకం కూడా ఉంది. బాలార్కో ప్రేతధూమశ్చ వృద్ధాస్త్రీ పిల్వలోదకం రాత్రౌ దధ్యన్న భుక్తిశ్చ ఆయుక్షీణం దినే దినే.
ఇక్కడ వెళ్ళిపోయేటువంటి సూర్యాస్తమయంలో ఉండేటువంటి సూర్యకిరణాలు తగిలితే ఆయుష్ పెరుగుతుందంటాడు. హోమ ధూమం తగిలితే ఆయుష్ పెరుగుతుందంటాడు. మగవాడి కంటే చిన్న వయసు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఆయుష్ పెరుగుతుందంటాడు. అలాగే రాత్రిపూట పాలనం తింటే ఆయుష్ పెరుగుతుందంటాడు. అలాగే పొద్దున్నే వచ్చే సూర్యకిరణాలు తగిలితే ఆయుష్ తగ్గుతుందంటాడు. ప్రేత ధూమం, శవాలు తగలబెట్టినటువంటి ధూమం మన ఒంటి మీదకి వస్తే మన ఆయుష్ తగ్గుతుందంటాడు. అలాగే మగవాళ్ల కంటే పెద్ద వయసు ఉన్నటువంటి ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవడం వల్ల మగవాడి ఆయుష్ తగ్గిపోతుందంటారు. రాత్రిపూట పెరుగన్నం తినడం వల్ల కూడా ఆయు క్షీణం దినే దినే, రోజు రోజుకి ఆయుష్ తగ్గిపోతుందని చెప్తారు. దీంట్లో కూడాను సైంటిఫిక్ రీజన్ ఏ నాన్న, ఈ మొత్తం సైన్స్. మన హిందూ ధర్మం ఏంటి అంటే ఇప్పుడు చెబుతున్నటువంటి వేరేలా అనుకోకండి, బ్లడీ సైన్స్ కొన్ని వేల సంవత్సరాల క్రితం నా ధర్మం, మన ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం ఎప్పుడో కనుక్కుంది. ఇప్పుడు కాదు, ఎప్పుడో కనుక్కుంది. రాత్రిపూట పెరుగన్నం తింటే తొందరగా డైజెస్ట్ అవుతుందా? డైజెషన్ ప్రాబ్లం వస్తుందా రాదా? దానివల్ల ఆయుష్ తగ్గుతుందా లేదా? అవునా? శవాల మీద నుంచి వచ్చేటువంటి ప్రేత ధూమం మన వంటి మీదకి వస్తే మనకి వంటికి మంచిదా కాదు కదా, దానివల్ల ఆయుష్ తగ్గుతుందా లేదా? అలాగే వృద్ధార్కో రాత్రి సాయంకాల సమయంలో సూర్యాస్తమయంలో మీరు పొద్దున్నే వచ్చే సూర్యుడి కంటే రాత్రి వెళ్ళేటువంటి సూర్యుడిని చూడండి, ఆనందం కలుగుతుందా లేదా మీకు? ఆనందం ఆయుష్ పెంచుతుందా లేదా?
పెంచుతుంది,
సూర్యకిరణాలు వాటిలో ఉండేటువంటి విటమిన్ ఏదైతే ఉంటుందో అది మన వంటి మీద పట్టడం వల్ల మన ఆయుష్ పెరుగుతుంది. అలాగే మరి ఆడవాళ్ల వయస్సు గురించి ఎందుకు చెప్పారండి దీంట్లో అనేటువంటి విషయానికి వస్తే చెప్తా. ఆడవాళ్ల శరీర సౌష్ఠవం జ్ఞానము మగవాళ్ల కంటే ఇంకాస్త ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా ఉంటుంది.
మగవాడికి ఇరవై ఒక్క సంవత్సరానికి, అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలకి పెళ్లి చేయమని చెబుతున్నారంటే అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలకి మగవాళ్ళకి ఇరవై ఒక్క సంవత్సరానికి వచ్చేటువంటి జ్ఞాన సంపద పద్దెనిమిది ఏళ్ళకి వస్తుంది.
ఇరవై ఒక్క సంవత్సరం సమానం
వాళ్ళిద్దరిని ఈక్వలైజ్ చేయటమే, సరిసమానంగా ఉంచ ఉండండి అని చెప్పడమే. అంతేకాని వయసులో పెద్దవాడివి నాలుగు పీకు ఇంట్లో పడి ఉంటుందని చెప్పడం కోసం కాదు. వీళ్ళిద్దరి బుద్ధి ఆలోచన ఒకేలాగా ఉంటుంది. ఒకళ్ళు తక్కువ ఉన్నా ఒకళ్ళు ఎక్కువ ఉన్నా కూడా ప్రమాదమే కదా. కాబట్టి ఇద్దరు పరిపక్వత పొందినటువంటి ఒక జ్ఞానంతో ఉంటారు. కాబట్టి వయసు ఆ మధ్యలో తేడా ఉండాలి అనేటువంటి ఒక ధర్మశాస్త్రాన్ని పెట్టారు. అది సైన్స్ అనే చెప్తారు. అవునా? ఇక్కడ కూడా ఎవరికి ప్రాధాన్యత ఇచ్చారు?
స్త్రీలకి,
లోపల ఉన్నటువంటి పిండానికి, స్త్రీకి కదా.
పిండానికి స్త్రీకి.
ప్రపంచంలో మన ధర్మంలో మన దేశంలో స్త్రీకి ఇచ్చినంత ప్రాధాన్యత ఇంకెక్కడా లేదు కాక లేదు, రాదు కాక రాదు. కాబట్టి ఎవరు గొప్ప? స్త్రీ గొప్ప. పురుషుడు ఆధారపడుతున్నాడు కాబట్టి ఆయన ఆధార జీవి, దాంట్లో అనుమానమే లేదు. దీని పట్ల ఎన్ని కామెంట్స్ వస్తాయో నాకు తెలుసు. పురుషులు ఎంతమంది బాధపడుతూ మేము గొప్ప కాదని చెప్పి అంటూ ఉంటారేమో. మీరు గొప్ప అనుకొని బ్రతుకుతున్నారు అంతే. ఆడవాళ్ళు లేకపోయినా, భూమి లేకపోయినా ప్రపంచం లేదు, మనం లేము, మనుగడే లేదు.